గుర్తుపెట్టుకుంటామో అదేవిధంగా మనకు కూడా త్యాగదనులకు ఒక రోజు కేటాయించబడ్డది, అదే అక్టోబర్ ట్వంటీ ఫస్ట్. ఎవరైతే విధి నిర్వహణలో దేశవ్యాప్తంగా కానీ మన రాష్ట్రంలో కానీ అమరులైనారో ప్రజల సేవ గురించి వాళ్ళ గురించి మనం ఒక రోజు కేటాయించడం, అదే అక్టోబర్ ఫస్ట్. అది పోలీస్ కమమరేషన్ డేగా పిలువబడుతున్నది. దాన్ని పురస్కరించుకొని మనము ఈ వన్ వీక్ మొత్తము పిల్లలకి కానీ, స్కూల్ పిల్లలకి కానీ, కాలేజ్ పిల్లలకి కానీ, లేకుంటే పౌరులకు కానీ పూర్తిగా పోలీసు యొక్క సేవల మీద అవగాహన కల్పించడానికి మనం చర్యలు చేపట్టడం. అందులో భాగంగానే ఈరోజు ఓపెన్ హౌస్ అనేది పోలీస్ స్టేషన్లో పెట్టడం. ఓపెన్ హౌస్లో మనకు పోలీస్ కమ్యూనికేషన్ ఎలా జరుగుతుంది, వైర్లెస్ సెట్ ద్వారా కానీ లేకుంటే వేరే కమ్యూనికేషన్ మీన్స్ ఏమేమి ఉన్నాయో దాని ద్వారా, తర్వాత అలాగే వెపన్స్ మన దగ్గర పోలీస్ స్టేషన్లో ఏమేమి వాడుతున్నాము, గతంలో వాడే వాళ్ళం ఎక్కువ, కానీ ఇప్పుడు మనం వాటిని చూపెట్టాలి, ఎగ్జిబిట్ చేయాలనే ఉద్దేశంతో స్కూల్ పిల్లలను పిలిపించడం జరిగింది. వాళ్ళకు దీని మీద ఈరోజు అవగాహన కార్యక్రమం, అదేవిధంగా పోలీస్ యొక్క ఫంక్షనింగ్ ఏముంది, వాటితో పాటు సైబర్ క్రైమ్ చాలా ఇంపార్టెంట్, పిల్లల మీద చాలా ఎఫెక్ట్ చేస్తున్నది. సో దాన్ని కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళ పేరెంట్స్ అన్న వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలుగుతారు. సైబర్ క్రైమ్ వల్ల కొన్నిసార్లు ప్రాణాలు పొడగొట్టుకుంటున్నారు, ఎందుకంటే అంత ఎఫెక్టివ్గా సైబర్ క్రైమ్ వర్క్ చేస్తున్నారు సొసైటీ మీద. సో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి దాని మీద కూడా కొంత అవగాహన కల్పిస్తాము. తర్వాత పిల్లలకు కూడా చాలా సెల్ఫ్ డిఫెన్స్ గురించి ఏ విధంగా వాళ్ళు ఎవరిని మొదలు కాంటాక్ట్ చేయాలి అనే ఉద్దేశం గురించి దాని గురించి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. సో మన మనమంతా మనమంతా కలిసి ఏం చేస్తున్నామంటే సొసైటీని ఒక సివిలైజ్ సొసైటీగా తయారు చేసి సొసైటీని ఎప్పుడు కానీ ఫియర్లెస్ సొసైటీ తయారనే ఉద్దేశంతో పోలీస్ పనిచేస్తున్నది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం. నా తరఫున కూడా
వెపన్స్ గురించి చెప్పడానికి.
ఎందుకు ఎందుకు why we are going to commemorate this day? Self defence గురించి కాదు కదా. సెకండ్ అక్టోబర్ దేన్ని కమ్ సెలబ్రేట్ చేసుకుంటాము, గాంధీ జయంతి.
గాంధీ జయంతి.
అట్లనే ఇవాళ కూడా ఒక ఇంపార్టెన్స్ ఉంది కదా, పోలీస్ దినోత్సవం. ఎందుకు? చాలా మంది పోలీసు వాళ్ళు ఎవ్రీ ఇయర్ మార్టీర్స్ అవుతారు. అంటే at the altar of the duty, at the altar of the nation, సమాజ సేవలో చాలా మంది చనిపోతారు. చేసే వాళ్ళని ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలనుకుంటే everybody will come forward to sacrifice their lives just for the sake of society. అది వాళ్ళని ఒకసారి మనం గుర్తుపెట్టుకుంటే ఇప్పుడు నీకు ఫస్ట్ మార్క్స్ వస్తే మీ డాడీ ఏం చేస్తాడు, ఏమంటాడు? అప్రిషియేట్ చేస్తాడు. అప్రిషియేషన్ అనేది మీకు to keep up your first rank always, అంతే కదా. అట్లనే మీరు పోలీసు వారిని అప్రిషియేట్ చేయడానికి, గుర్తుపెట్టుకోవడానికి వాళ్ళ services every year twenty first అక్టోబర్కి మనం కమమరేషన్ డే అని జరుపుతాము. వీక్ లాంగ్ ఫెస్టివల్ లాగానే మనం అందరికీ సొసైటీలో పోలీస్ మీద, పోలీస్ వ్యవస్థ మీద అవేర్నెస్ తీసుకొస్తాం. పోలీస్ దగ్గర ఈరోజు మనము ఓపెన్ హౌస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది సిరిసిల్ల పోలీస్ స్టేషన్లో. ఇది మీ అందరికీ పోలీస్ స్టేషన్కి, జనరల్ పోలీస్ స్టేషన్లో ఏమేమి వెపన్స్ ఉంటాయి, వెపన్స్ ఎట్లా ఫంక్షన్ చేస్తాయి, అది కొంత మీకు జనరల్ అవగాహన ఉండడానికి ఆ వెపన్స్ పేరేంటి. ఎందుకంటే వెపన్స్ మీకు ఎప్పుడు కానీ దొరకవు. బయట దొరికిన వెపన్ ఎక్కడైనా కనబడదంటే అది ఇల్లీగల్ ఆర్మ్స్. ఎక్సెప్ట్ పోలీస్ దగ్గర, డిఫెన్స్ ఫోర్సెస్ దగ్గర ఉన్నదే లీగల్ ఆర్మ్స్. సో వీటిని లీగలైజ్ పర్సన్స్ ఎవరు? పోలీస్ వాళ్ళు, డిఫెన్స్ వాళ్ళు. దీన్ని వాడడానికి పర్మిషన్ ఉంటుంది గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ, లేకుంటే మనకు ఆర్మ్స్ యాక్ట్ ప్రకారంగా లీగల్ పీపులే యూజ్ చేయాలి. సో అందు గురించే వీటి మీద మీకు కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో. మీరు నేర్చుకుంటారా, తెలుసుకుంటారా, నేర్చుకుంటారా? నేర్చుకోలేరు మీరు, కొంత తెలుసుకుంటారు. నేర్చుకోవాలంటే again you should be recruited in the police department. డిపార్ట్మెంట్లో మరి రిక్రూట్ అయిపోయిన తర్వాత మీకు అప్పుడు నేర్చుకోవడానికి అవకాశం వస్తుంది. ఇప్పుడు ఓన్లీ తెలుసుకోవడానికే అవకాశం వస్తుంది. మీకు టచ్ చేయడానికి కూడా మా ఆఫీసర్లు అందరూ ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ సిరిసిల్ల టౌన్ ఉన్నారు, ఆర్ఐ గారు ఉన్నారు. మీకు వెపన్స్ హ్యాండిల్ చేయడానికి కొంత అవకాశం ఇస్తారు. వెపన్స్ హ్యాండ్లింగ్ అనేది.